సాధారణంగా మనుషుల్ని ఏదైనా చేస్తేనే కేసులు ఉంటాయా, మనుషులకి మాత్రమే శిక్షలు ఏదైనా చేస్తే శిక్షలు పడతాయా అనేది చూసుకుంటే, జంతువుల్ని కూడా ఏదైనా చేస్తే ఖచ్చితంగా వాటికి సంబంధించిన యానిమల్ హస్బెండరీకి సంబంధించిన కేసులు అయితే ఉంటాయి అనేది కూడా తెలుసుకోవాలి. అయితే ఒక పిల్లిని కానీ, కుక్కని కానీ, ఏదైనా ఇతర ఏదైనా జంతువుల్ని కానీ కావాలని చంపి ఎక్కడైనా ఏదైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా దీనికి కూడా చాలా పెద్ద శిక్షలే ఉంటాయి. మరి ఒక్కదాన్ని ఏదైనా చేస్తేనే శిక్ష ఉంటుంది అనుకునేటప్పుడు కొన్ని వందల సంఖ్యలోని ఏ జంతువునైనా ఏదైనా చేయడం, హింసించడము లేదా చంపడం వంటివి చేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయి? ఇది నేరమా అని అంటే ఖచ్చితంగా నేరమే. మరి దీనికి సంబంధించి ఒక విషయం అయితే మాత్రము వైరల్ అవుతుంది. దాదాపు 250 కుక్కలని చంపేసి వాటిని ఊరి అవతల ఎవరికి తెలియకుండా వాటిని పాతిపెట్టేసిన సంఘటన అయితే మాత్రము అక్కడున్న వారందరినే కాదు, పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ విషయము అయితే వైరల్ అవుతూ ఉంది. అన్ని కుక్కల్ని ఎందుకు చంపాల్సి వచ్చింది, అసలు ఎవరు చంపారు, గ్రామస్తులకు తెలియకుండా వాటిని ఎందుకు ఎక్కడ పూడ్చిపెట్టారు, మరి ఈ విషయం ఎలా వెలుగులోకి వచ్చింది అనే వివరాలు ఒకసారి చూసుకుంటే, ఎన్టీఆర్ జిల్లాలోని వెలగలేరు గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటన అత్యంత విషాదకరంగా ఉంది. నోరు లేని జీవుల పట్ల ప్రదర్శించిన ఈ క్రూరత్వం స్థానికంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలలో చలనాన్ని కలిగించింది. జంతు ప్రేమికులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం వెలగలేరు గ్రామంలో సుమారు 250 వీధి కుక్కలను పంచాయతీ సిబ్బంది అత్యంత క్రూరంగా హతమార్చారు. డిసెంబర్ 27వ తేదీన ఈ ఘాతుకం జరిగినట్లుగా తెలుస్తోంది. గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉందన్న సాకుతో లేదా మరే ఇతర కారణంతోనో తెలియదు కానీ పంచాయతీ యంత్రాంగం నిబంధనలకు విరుద్ధంగా పంచాయతీ సిబ్బంది నిబంధనలకు విరుద్ధంగా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. సాధారణంగా వీధి కుక్కల నియంత్రణ కోసం జంతు సంరక్షణ చట్టాల ప్రకారం సంతానోత్పత్తి నియంత్రణ వంటి పద్ధతులను పాటిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నేరుగా ప్రాణాలు తీయడం చట్టవిరుద్ధం. స్థానికుల సమాచారం ప్రకారం పంచాయతీ సిబ్బంది ఈ కుక్కలకు విషపూరితమైన ఇంజెక్షన్లను ఇచ్చి చంపేశారు. కేవలం చంపడమే కాకుండా ఎవ్వరికీ తెలియకుండా వాటిని గ్రామ శివారులో గుంతలు తీసి పూడ్చిపెట్టారు. కొన్ని రోజుల పాటు ఈ విషయాన్ని బయటకు రానివ్వలేదు. అయినప్పటికీ కుక్కలు ఒక్కటి కూడా కనిపించకపోవడంతో స్థానికుల్లో అనుమానం రేకెత్తింది. చివరకు జంతు సంరక్షణ సంస్థ ప్రతినిధులు రంగంలోకి దిగడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. ఈ సామూహిక జంతు హత్యలపై సమాచారం అందుకున్న జంతు సంరక్షణ సంస్థ వెంటనే స్పందించింది. సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఆధారాలను సేకరించింది. అనంతరం జీ కొండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు పంచాయతీ కార్యదర్శి, సంబంధిత సిబ్బందిపై కేసును నమోదు చేసుకున్నారు. భారతీయ శిక్షా స్మృతి, ఐపీసీ, జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం కింద దర్యాప్తును ప్రారంభించారు.
ఏది ఏమైనా వీధి కుక్కలను లేదా ఇతర జంతువులను చంపడం భారత అత్యున్నత న్యాయస్థానం ఆదేశాల ప్రకారం నేరం. కుక్కల సంఖ్యను తగ్గించడానికి ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించాలి మాత్రమే. ఇటువంటి చర్యలకు పాల్పడిన వారు కఠినమైన శిక్షలకు అర్హులని చెబుతోంది న్యాయస్థానం. మరి దీనికి సంబంధించి వీరిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఎన్నేళ్లు జైలు శిక్ష పడుతుంది అనేది మాత్రం అధికారులు వివరాలు ఇంకా వెల్లడించలేదు.